ధాన్యం కొనుగోలు చేయాలని అధికారులు చెబుతున్నా మిల్లర్లు మాత్రం పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. 1262 రకం ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కోరుతూ విజయవాడలో పౌర సరఫరాల సంస్థ ప్రధాన కార్యాలయం ఎదుట రైతులు ఆందోళన చేపట్టారు. మిల్లర్లు ధాన్యాన్ని కొనుగోలు చేయకపోవడంతో దళారులు తక్కువ ధరకు అడుగుతున్నారని వాపోయారు. వందల ఎకరాల ధాన్యం పంట కల్లాల్లోనే ఉందన్నారు. ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో పాటు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయాలని రైతులు కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
62 ధాన్యం కొనుగోలు విషయంలో మిల్లర్లు రైతులను ఇబ్బంది పెడుతున్నారు. జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు ఇదే సమస్య నెలకొంది. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో గత 3 రోజుల క్రితం కూడా చిరుజల్లులు పడిన నేపథ్యంలో ధాన్యం మొలకలెత్తింది. తేమ శాతం పేరుతో అటు రైతులు ఇటు మిల్లర్లు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీనికి సంబంధించి ఈ రోజు 1262 ధాన్యం కొనుగోలు చేయాలంటూ కూడా రైతులు ఈ రోజు సివిల్ సప్లై కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ప్రస్తుతం మనతో కొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఏ రకం అండి ఇది? ఎందుకు 1062 ఎందుకని కొంటలేదు?
ఇంతకుముందు తేమ శాతం మీద ఉన్నప్పుడు తీసుకున్నారండి 1630 రూపాయలకి. ఈ సంవత్సరం కూడా అదే మెన్షన్ చేశారు. దాన్ని బట్టి మేము వ్యవసాయం పండించాము. తీరా దిగుబడి వచ్చిన తర్వాత 17% ఉంటే రేట్ ఇస్తామన్నారు, తీసుకోవట్లేదు. ఫస్ట్ అలా చెప్పారు, తర్వాత ప్రభుత్వం ఏ విధమైన సహకారం చేయట్లేదు. తీరా చూస్తేనేమో 1450, 1500కి అలా అడుగుతున్నారు.
ఒక్కటేనా 1262 ఒకటేనా? మిగిలిన ఎన్ని కొంటున్నారండి?
మిగిలిన కాడ అట్టగబడి ఎడుతున్నాయి సార్. 13, 18 ఇత్తనం ఎక్కువగా కొంటల. అయ్యాం పచ్చి కుదలేస్తున్నారు రైతులు ఇబ్బంది పడుకోకుండా 1630 రూపాయలకి వేసేస్తున్నాడు రైతు. ఆ రైతుకు వచ్చేసారు 1700 కట్టమంటున్నారు. నిరుడేమో పచ్చొట్లే 1620, 1630 కొన్నారు. ఇప్పుడేమో 1450కి ఇస్తావా, మేము తోలుకెళ్ళిపోతాం, మీకేం సంబంధం లేదంటున్నారు దళారులు. మరి ఏం చేయాలి? ఇప్పుడు ఆరబెట్టాం 15 రోజులు మట్టి. ఆరబెట్టిన తర్వాత కాడ ఇరిగిపోతాయి, మేము తీసుకోము, 1600కి ఇస్తావా లేకపోతే వెళ్ళి బేరగాడికి చెప్పుకో, అతను కొంటాడని చెబుతున్నారు.
ఇత్తనాలు ఎవరిచ్చారు మీకు?
వ్యవసాయ మార్కెట్లో నిరుడు కొన్నాం, ఈ ఏడు కొన్నాం. పచ్చొట్లు కొంటున్నారు, రైతుకి సేవుగా ఉంటుందని వేసాం. మళ్ళీ ఈ ఏడు కాడ ఈ ఏడు ఇది మొక్క అయిపోతుంది తీసుకోము అని చెప్పేసి మిల్లోడు అసలు ట్రాక్టర్ వేసుకెళ్ళినా కానీ వెనక తిప్పి తీసుకెళ్ళిపో అని చెప్పేసి నిన్న ఆపాడు. అప్పుడు ఎంఆర్ఆవు గారిని ఐఆర్ఆర్ గారిని పిలిస్తే వాళ్ళు సెటిల్మెంట్ చేసి 1650కి దింపించారు. మాకు రోజుకు 2000 రూపాయలు ఖర్చు అవుతుంది కూలోళ్ళకి కానీ పట్టాల అద్దెలు కానీ. మరి మేము పని మానుకుంటే భార్యాభర్తలు రోజుకు 1000 రూపాయలు తెచ్చుకుంటాం, ఆ డబ్బులు పోతున్నాయి. మరి ఈ వడ్లు 15 రోజులు మట్టి రోడ్డు మీద పడేడు మొబ్బట్టింది, ఏం చేయాలో తెలుస్తులా.
ఈ 1262 రకం ఏదైతే ఉందో దీన్ని కొనుగోలు చేయడంలో అధికారులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి విత్తనాలు ఇచ్చింది కూడా ఆ రైతు సేవా కేంద్రం అధికారులే. అయితే ఈ విత్తనాలు కొనుగోలు చేస్తామంటూ ముందు చెప్పారు. అందుకనే మేము ఈ పంటను అనేది సాగు చేయడం జరిగింది. తీరా ఇప్పుడు పంట చేతికి వచ్చిన తర్వాత ఈ 1262 రకాన్ని అనేవి కొనుగోలు చేయడం లేదంటూ కూడా దీనికి సంబంధించి మిల్లర్లు అధికారుల మధ్య కొంత సమన్వయ లోపం కారణంగా మేము ఇబ్బందులు పడుతున్నాము. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి 1262 రకాన్ని కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టాలి. అలాగే తేమ శాతం పేరుతో మిల్లర్లు అలాగే రైతు సేవా కేంద్రం అధికారులు కూడా తమను ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే రైతు సేవా కేంద్రంలో తేమ శాతం ఒక రకంగా ఉంటే మిల్లర్ల దగ్గరికి వచ్చేపాటికి మరో రకంగా ఉంటుందంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ధాన్యం కొనుగోలుకు సంబంధించి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వం మాత్రం ప్రతి గింజను కొంటామంటూ కూడా చెప్తున్న నేపథ్యంలో అధికారులు ఇస్తున్న ఆదేశాలు క్షేత్రస్థాయిలో అమలు కావడం లేదు. ప్రభుత్వం స్పందించి ఈ 1062 సాగు చేసిన ఆ రైతుల ధాన్యాన్ని త్వరితగతిన కొనాలంటూ కూడా రైతులు కోరుతున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.